Praise the Lord, హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరిట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుడు మరొక దినం మనకిచ్చారు. ఈ ఉదయకాలం మనతో ఆయన వాగ్దానం చేత బలపరచడానికి మనలను ఆయన మరొక దినములోనికి ప్రవేశపెట్టారు. కాబట్టి ఈ దినం దేవుడు మనకిచ్చే వాగ్దానం జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి 2 తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం. అయితే నా ద్వారా సువార్త సంపూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరూ దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచెను గనుక నేను సింహము నోట నుండి తప్పింపబడి తిని. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచెను. నమ్మిన వారు ఆమేన్ చెప్దామా? దేవుడు నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరుస్తూ ఉన్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఎంత బలహీన స్థితిలో ఉన్నా, ఎంత వేదన స్థితిలో ఉన్నా, ప్రతి దినము కూడా మనం ఆరాధించే దేవుడు, మనం స్తుతించే దేవుడు, మనం ప్రార్థించే దేవుడు మన ప్రక్కనే ఉంటాడట. ఇక్కడ పౌలు గారు చెప్తున్నారు. పౌలు గారు తన సువార్త యాత్రలో ఎన్నో పోరాటాలు ఎదురవుతున్నప్పుడు, ఎన్నో సమస్యలు ఎదురవుతున్నప్పుడు, వాటిలన్నిటిలో కూడా ఆయన చేస్తున్న సువార్తలు అనేక మంది ప్రజలు దేవుని వార్తను వినునిమిత్తమై దేవుడే ఆయన ప్రక్కన నిలిచి ఆయన బలపరుస్తూ సింహపు నోట నుండి తప్పించబడితిని అంటున్నాడు. అంటే సింహాల్లాంటి అనేక రకాలైనటువంటి మనుష్యుల మధ్యలోంచి దేవుడు తప్పించి దేవుడు ఒక ఉన్నతమైన పాత్రగా వాడుకున్నాడు. ఉదయకాలం నీవు కూడా ఎలాంటి సింహపు మనుష్యుల మధ్యలో నువ్వు బ్రతుకుతున్నా, లేకపోతే సింహాలాంటి సమస్యల మధ్యలో నువ్వు బ్రతుకుతున్నా, నువ్వు ఒకటే నమ్మాలి, ప్రభువు నా ప్రక్కన నిలిచి నన్ను బలపరుస్తున్నాడు. దేవుడు నిన్ను బలపరుసు. అంతే కదా, ఈ వాగ్దానం ద్వారా మరొక్కసారి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను బలపరిచే దేవుడు, నిన్ను ధైర్యపరిచే దేవుడు, నీ ప్రక్కన నిలిచి నీ చెయ్యి పట్టే దేవుడు. అంతేకాదు, నీవు దేవుని కొరకు ఏ పని చేస్తున్నా, దేవుని కొరకు సువార్త ప్రకటిస్తున్నావా, దేవుని కొరకు అనేక మంది మధ్యలో నీ సాక్ష్యాన్ని వివరిస్తున్నావా, లేదా దేవుని యొక్క పని కొరకు అనేక స్థలాల్లోనికి వెళ్ళి దేవుని మందిలోకి అనేక మంది కొరకు విజ్ఞాపన, ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నావా, దేవుడు ఎప్పుడు కూడా నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరుస్తున్నాడు. అధైర్యంగా పడద్దు. దేవుని పని చేయడానికైనా, లేకపోతే అనేక మందికి సువార్త ప్రకటించడానికైనా, లేదా నువ్వు వెళ్ళడానికి అవకాశం లేకపోతే నువ్వు ఇంటిలో ఉండి నువ్వు వింటున్న ఈ వాగ్దానం, ఈ krupa_vagdhanam అనే కార్యక్రమాన్ని అనేక మందికి నువ్వు నీ మొబైల్స్ ద్వారా షేర్ చేయి.
ఈ యొక్క ఛానల్ అనేక మందికి సబ్స్క్రైబ్ చేయడానికి నీ వంతు నువ్వు ప్రయత్నం చేయి. ఇది కూడా దేవుని సువార్తలో ఒక బలమైన పని. నువ్వు ఎప్పుడైతే దేవుని పని చేస్తున్నావో దేవుడంట నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరుస్తాడు. సింహం లాంటి పరిస్థితుల్లో కూడా నీకు తోడై ఉంటాడు, నిన్ను ధైర్యపరుస్తాడు, నీకు విజయం ఇస్తాడు. కాబట్టి ఉదయకాలం శరీర బలహీనతలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేదా ఎలాంటి బలహీన సమయాలను కృంగిపోతున్నా, ఇదిగో ప్రభువా నీ పని నేను చేస్తాను, నీ వార్త నేను ప్రకటిస్తాను. మంచి సమయం ప్రార్థన ప్రతి నెల మొదటి బుధవారం Deevena Ground లో జరుగుతుంది. ఆ ప్రార్థనకు నా వంతు నేను అనేక మందిని బలపరుస్తానని నీవు ప్రభువు సన్నిధిలో ప్రార్థన చేసుకుని అనేక మందిని ప్రభు సన్నిధికి నడిపించు. దేవుడిని ప్రక్కన నిలిచి నీ కార్యములు ప్రభువు చేస్తాడు, నీ ఆలోచనలు ప్రభువు నెరవేరుస్తాడు, నీ పట్ల ఆయనున్న ఉద్దేశాన్ని సఫలపరుస్తాడు. కాబట్టి దేవుడిచ్చే మాట ప్రభువు నీ ప్రక్కన నిలిచి నిన్ను బలపరుస్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో ధైర్యపడు. బలహీనతగా ఉంటే నీ బలహీనత మీద చెయ్యేసుకో, ప్రార్థన చేస్తాను. దేవాది దేవుని సన్నిధిలో దేవా ఉదయకాల సమయంలో నీ సన్నిధికి చేరువచ్చిన నీ ప్రజలను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ఎవరైతే అధైర్యంతో కృంగిపోతున్నారో, ఎవరైతే బలహీన పరిస్థితిలో ఉన్నారో, లేదా నీ పని చేయడానికి ఎవరైతే అయ్యా ఆశ కలిగి ఉన్నారో ప్రభా, నువ్వు మాట్లాడుతున్నావు. నీవు నాయనా ప్రభా వారి ప్రక్కన నిలిచి వారిని బలపరుస్తానంటున్నావు ప్రభా. అయ్యా నువ్వు బలపరచండి, ధైర్యపరచండి. నీ సువార్త పని చేసేవారిని మరింతగా నీ అభిషేకం ఇచ్చి వాడుకోండి. ఇదిగో ఎవరైతే అయ్యా బలహీనతతో వేదనతో హాస్పిటల్లో ఉన్నారో, లేదా ఇళ్ళ దగ్గర మంచం మీద పరుండి బలహీనంగా ఉన్నారో దేవా, వారి ప్రక్కన నిలిచి వారిని బలపరచండి. వారికున్న సమస్త బలహీనత నీ నామములో దూరపరచండి. ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తినివ్వండి ప్రభా. అనారోగ్య పరిస్థితిలో ఉన్న వారందరినీ బలపరచండి. ఇది ఒకవేళ ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, కోర్టు సమస్యలతో ఎవరైతే బలహీనపడుతున్నారో వారి ప్రక్కన కూడా నీవు ఉండి న్యాయమును తీర్చి బలపరిచి ధైర్యపరిచి ప్రభా వారి పక్షంగా నీవుండి నీవే నీ నామమును మహిమ తెచ్చుకోమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి.